నిన్న లోకేష్ గారు ఈరోజు కాసేపటి క్రితం అంటే డిసెంబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు నా పవన్ కళ్యాణ్ గారు ఒక పరుషమైన పదజాలంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ మీద కానీ విరుచుకుపడటానికి reason it might might be the reason if I am not wrong. Of course it might not be the reason. This is because of two developments in the legal aspects. అంటే మన ఇంగ్లీష్ భాషా పరిజ్ఞానం కాస్త ఉందని చెప్పుకోవటం అన్నమాట. రెండు పరిణామాలు దీనికి నేను అట్రిబ్యూట్ చేస్తా. ఇది రీజన్ అయ్యి ఉండొచ్చు, అవ్వకపోవచ్చు. మూడవది కూడా ఉన్నది. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనము ప్రధానమంత్రి మోడీ గారు ఒక పోయిన వారంలో ఈ ఏపీ బీజేపీ బలపడటానికి చాలా స్కోప్ ఉంది, జగన్మోహన్ రెడ్డికి కౌంటర్ ఇవ్వండి అని చెప్పడం గుర్తుండే ఉంటుంది. ఆ స్పేస్ తీసుకోవాలి మీరు, జగన్కి స్పేస్ ఇవ్వద్దు అని చెప్పారు అని చెప్పేసి బయటికి లీక్ వచ్చింది కదా. మోడీ గారు అక్కడ ఏం చెప్పలే ఆ విషయం. పోనీ అక్కడ కూర్చున్న ఎంపీలు కూడా బయటకు వచ్చి చెప్పింది లేదు బీజేపీ వాళ్ళు, అయినా కూడా బయట ప్రాపగాండా అయింది కదా. సో దీనిని గమనించే జగన్మోహన్ రెడ్డికి మనం దూసుకెళ్ళొచ్చు అనేది వీళ్ళు అనుకుంటున్నారేమో ఎన్డీఏలోని అగ్రనాయకత్వం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అని నా అంచనా. రెండు డెవలప్మెంట్స్ ఏంటయ్యా అంటే, ఒకటి వివేకానందరెడ్డి మర్డర్ కేసులో సిబిఐ తిరిగి విచారించాలా వద్దా అనే దాని మీద కోర్టు ఇచ్చిన డైరెక్షన్స్లో కొంత భాగం బయటకు వచ్చి ఇప్పుడు సర్క్యులేట్ అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గారు వీరిద్దరి పాత్ర మీద ఎంక్వైరీ చేయాల్సిన అవసరం లేదు అని నాంపల్లి కోర్టు స్పష్టంగా చెప్పింది, నాంపల్లిలో ఉన్న సిబిఐ కోర్టు. సో ఇది ఒక ఎదురు దెబ్బ. దీనిని పట్టుకొని మనము ఇన్నాళ్ళు రాజకీయంగా వేటాడదామనుకున్నాం, సమాధి చేద్దామనుకున్నాం. బట్ ఈ కేసు నుంచి ఇమ్యూనిటీ తాత్కాలికంగా దక్కింది. తాత్కాలికంగా ఎందుకని నేను అంటున్నానంటే దీని మీద పైకోర్టులకు వెళ్తారు కాబట్టి అక్కడ ఏమైనా రావచ్చు. అది ఒకటి. రెండవ డెవలప్మెంటు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఆస్తుల కేసులో విచారణ ఇంకాస్త లేటు కాబోతుంది. అది ఎలా అంటే, ఇక్కడ ఉన్నటువంటి అంటే ఆ కేసుని చూస్తున్నటువంటి జడ్జి గారు ట్రాన్స్ఫర్ అయ్యారు, ఇంకొక ఆయన వచ్చారు, పట్టాభి రామారావు గారు రాబోతున్నారు. ఇరవై రెండునో ఇరవై తొమ్మిదినో ఉందనుకుంటా అయింది, డిసెంబర్ ఇరవై రెండు ఆరు ఇరవై తొమ్మిది. ఇప్పుడు దాకా రఘురాం గారు చూశారనుకుంటా. అంటే న్యాయమూర్తి గారు మారితే ఏమవుతుంది ఏమవుతుంది కేసు పూర్వాపరాలన్నీ ఆయన మొత్తం మళ్ళీ పరిశీలించాల్సి వస్తుంది. పరిశీలించాలంటే టైం టేకింగ్ ప్రాసెస్. ఇది లీగల్ ప్రొసీజర్లో ఉన్నటువంటి మామూలు విషయం అది. దీనికి నాకు తెలిసి ఆ రెండు మూడు పత్రికల్లో చాంతాడంత కథనాలు వచ్చి ఉంటాయి. న్యాయ వ్యవస్థ మీదే మాకు సందేహం కలుగుతుంది, ఇదేమిటి ఇంకా విచారణ కూడా పూర్తి కాకపోవటం ఏమిటి అంటూ సన్నాయి నొక్కులు నొక్కే ఉంటారు ఈ పాటికి జనరల్గా. అంతేగాని మనం నెత్తి మీద పెట్టుకుని మోసే నేతల మీద మాత్రం స్టేలు ఇచ్చారు, అసలు స్టే తెచ్చుకోవటం ఏంటని మనం ఏ రోజు మాట్లాడం, ఏ రోజు మాట్లాడం. ఆ కోణంలో ఏంటంటే లీగల్ విషయాలు కదా ఇవి. నేను చెప్పినా ఇంకోటి చెప్పినా ఫ్యాక్టే చెప్పాలి. అది కూడా కాదని ఎవడి భాష వాడు చెప్పుకుంటే వాళ్ళ కర్మ. ఏదో ఒక రోజుకి నోటీస్ ఎంటబడుతుంది. ఒక్కసారంటూ పోలీసులు కానీ కోర్టుల నుంచి కానీ నోటీసులు వచ్చినాయి అంటే జీవితాంతం ఆ నోటీస్కి మనం సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఏదో ఒక రోజుకి ఏదో ఒక రోజుకి మనం సమాధానం ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ రెండు అంశాలు ఏం చెప్తున్నాయంటే, అటు ఆయన మీద ఉన్నటువంటి ఆస్తులు, ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయనే డిస్ అప్రాప్రియేట్ అసెట్స్ అనే కేసు కానీ, ఈ యొక్క వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో పునర్విచారణ సందర్భంగా ఒకవేళ జరిగితే జరిగితే ఆయన పాత్ర మీద కూడా మాకు అనుమానాలు ఉన్నాయని ఆవిడ పిటిషన్ వేస్తే అవసరం లేదన్న తరుణంలో ఈ రెండు డెవలప్మెంట్స్ తాలూకు ఫ్రస్ట్రేషన్ వీళ్ళ మాటల్లో కనబడుతోంది, క్లియర్గా కనబడుతుంది. ఇంకొకటి అంటే ఈ మూడు కాకుండా ఇంకా మనం ఇంకేమి యాడ్ చేయొచ్చు అంటే, ఈ మధ్య జరిగిన పరిణామాలు వరుసగా డాట్స్ కలిపితే విశాఖపట్నం కానీ మరొక చోట కానీ IT కంపెనీలు కొన్ని వస్తున్నాయంటూ ఊదరగొడుతున్నారు. అవి అయితే భూమి పూజలు అయితే జరుగుతున్నాయి, క్యాంపస్లోకి ఒకటో రెండో వెళ్ళినట్టున్నాయి. వీటికి అంటే మా భూసేకరణ వీటి కోసం తీసుకున్నటువంటి భూసేకరణ మాకు సరిపోలేదనో లేకపోతే రాయితీలు వాళ్ళకి ఎక్స్ట్రాగా ఇస్తున్నారనో చెప్తూ కొన్ని పిటిషన్లు దాఖలవుతున్నాయి. నాకు తెలిసేదో ఫ్రీడమ్ సొసైటీ ఫర్ ఏదో సంథింగ్ వెంటనే గుర్తురాల, సొసైటీ పేరుతో పిల్లు దాఖలవుతున్నాయి. వాటిని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన లీగల్ సెల్లో ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి అండ్ కో కొంతమంది వాదిస్తున్నారు. సో వీటి మీద వైఎస్ఆర్సీపీనే వాటి వెనక ఉన్నది అని లోకేష్ గారు ఇంకా ఇద్దరు ముగ్గురు ఆరోపిస్తున్నారు. వీళ్ళు వైఎస్ఆర్సీపీ ఉన్నా లేకపోయినా ఒక పిల్లు వేస్తే IT సంస్థలు ఆగుతాయి అనుకోవటం భ్రమ. ఇంకొకటి, న్యాయపరమైన చిక్కులు ఎక్కడ తలెత్తుతాయి, నష్టపరిహారం ఇవ్వటము భూసేకరణ దగ్గరే కదా. అసలు వస్తాయని చెప్తున్నటువంటి ఆ పెద్ద పెద్ద సంస్థలకి జుజుపి అన్నమాట ఇక్కడ స్థలం కొనుక్కోవటం. ఆ పరంగా వాళ్ళు పెట్టాలనుకుంటే పెట్టేసేయచ్చు. ఈ నాలుగు డెవలప్మెంట్స్లో నేను చెప్పినటువంటి మొదటిది ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి ఇచ్చారని చెప్తున్నటువంటి సందేశం ఒకటి.
ఇది స్పేస్ గురించి. ఈ రెండు డెవలప్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి ఏది ఈ ప్రచారం ఏదైతే జరుగుతుందో, ఒకటి ఆ హత్య కేసులో ఆయన పాత్ర గురించి, రెండవది అసలు ఎప్పటి నుంచో పుష్కర కాలం పైనుంచి సాగుతున్న పద్నాలుగేళ్ల నుంచి, అంతే కదా, పద్నాలుగేళ్ళు వస్తాయి, పద్నాలుగేళ్ల నుంచి సాగుతున్నటువంటి ఒక కేసులో మళ్ళీ జాప్యం అనివార్యమని తెలియడంతోనే వీరిలో ఈ దూకుడు పెరిగింది అనేది నేను అనుకుంటున్నాను. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా వాళ్ళలో కనిపిస్తుంది. ఫ్రస్ట్రేషన్ అంటే విసుగు అని నేను అంటున్నాను. దానికి తెలుగు పదం అర్థం ఇంకొకటి ఉంటే ఉండొచ్చు. అయితే దీంతోనే ఏమవుతుంది, ఇప్పుడు వాళ్ళు వేసిన డైలాగులకి వీళ్ళు కౌంటర్ డైలాగులు వేయటం, కౌంటర్ డైలాగులకి మళ్ళీ అటు నుంచి రావటం, ఇవన్నీ పక్కన పెడితే Y S Jaganmohan Reddy triple P మీద జనంలోకి బాగా వెళ్ళగలిగారు అనేది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకనే పదే పదే మాట్లాడుతున్నారు. బట్ ఇక్కడ కన్ఫ్యూజన్ ఏంటంటే ప్రభుత్వం తరపు నుంచి ఇది ప్రభుత్వమే నిర్వహిస్తుందని వీళ్ళు చెప్తుంటే, వాళ్ళని ఎత్తుకున్నటువంటి ఆ రాగానికి మద్దతు ఇస్తున్నటువంటి టీవీ ఛానల్స్ ఏమో ప్రైవేట్ కంపెనీలకు ఇస్తే తప్పేంటి అంటున్నారు. ఇది నిజంగా ప్రైవేటు కంపెనీలకి ఇవ్వ ఇస్తున్నారా, ప్రైవేటు సంస్థలకి, ప్రైవేట్ హాస్పిటల్స్కి, లేదంటే ప్రభుత్వమే నిర్వహిస్తుందా? చంద్రబాబు నాయుడు గారు కూడా డైరెక్ట్గా కొంత టైం వరకు వాళ్ళు మెయింటైన్ చేసి మళ్ళీ మనకే అప్పచెప్తారు అంటున్నారు. ఏంటి ఆ టెండర్ డాక్యుమెంట్ మొత్తం మనం చాలాసార్లు చెప్పాం కదా, ముప్పై మూడేళ్ళు ప్లస్ ముప్పై మూడేళ్ళు, అరవై ఆరు ఏళ్ల తర్వాత, అరవై ఆరేళ్ల తర్వాత మనకు అప్పగిస్తారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి? ఇది నమ్మేలానే ఉందా? అప్పటికి ఇప్పుడున్న వాళ్ళందరూ ఎవరన్నా స్పృహలో ఉండగలరా? ఇలా గందరగోళపరిచే ప్రకటనల బదులు ఇది మా విధానం, మేము దీంట్లో వెళ్తున్నాం, ప్రజలకి దీంతోనే మంచి జరుగుతుంది అనే విధానానికి కట్టుబడి ఉంటే కన్ఫ్యూజన్ లేకుండా ప్రభుత్వానికి సంబంధించి చికాకులు ఉండవు. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో ఏకవచనంతో మాట్లాడేశాడని చెప్పేసి నిన్నటి నుంచి రదన జరుగుతుంది కాబట్టే లోకేష్ గారు కానీ, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు అయితే ఆటలో అరటి పండులాగా ఆయన అన్నదేం లేదు, ఆయన అన్నదేం లేదు, ఆయన మాత్రం రెచ్చిపోయేసేసి మీ రోమాలు, మీ చేతిలో గీతలు, అరచేతిలో రాతలు రకరకాలు మాట్లాడేసి దాని గురించి విడిగా మాట్లాడదాం. నిజంగా ఆయన ఏదో ఒక ఆయనతో పోల్చారు కాబట్టి, ఎందుకంటే ఇది సరిపోదన్నమాట. మీకు ఆ డేటా కానీ అదంతా దాంట్లో మాట్లాడేసుకుందాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఒక మాట మాట్లాడాడు అంటే దాన్ని లైట్ తీసుకోకుండా వీళ్ళందరూ ఇలా క్యూ కట్టడంతోనే అసలు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు అని చెప్పేసి జనంలోకి వెళ్తుంది.
ఇది నిజంగా అన్అవాయిడబుల్ సిచ్యువేషన్, అంటే అనివార్యమైన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అన్నదాన్ని వదిలేస్తేనేమో జనంలోకి అదే నమ్ముతారేమోనని ఒక భయం వెంటాడుతుంది. లేదు మనం కౌంటర్ ఇస్తేనేమో అనవసరంగా మళ్ళీ జగన్ అసలు ఏం మాట్లాడాడు, మళ్ళీ రెండుగా చీలిపోతుందేమో సొసైటీలో చర్చ అనేది ఇంకొకటి. అందుకే అందుకే అంటుంది ఫ్రస్ట్రేషన్ అసలు కారణం ఇది అనేది నేను అంచనా వేస్తున్నా. మీకు ఇది నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, నా వాదన ఒకరికి మద్దతుగా అనిపించవచ్చు. బట్ ఏంటంటే జరిగిన పరిణామాలని ఒక వరుసలో కనుక పేరిస్తే నేను అనుకుంటున్న కారణాలు ఇవి.